30 రోజుల కార్తీకమాసం. ప్రతిరోజూ ఒక పవిత్రగాథ, ఒక ఆశీర్వాదం, ఒక భక్తి దీపం. ఇవి అన్నీ ముగసే చివరి రోజు దీపారాధన దినం. ఈ రోజు పూజించిన దీపం అంధకారాన్ని తొలగస్తుంది. శరీరం, మనసు, గృహం, ఆత్మ అన్నింటికి కాంతిని అందిస్తుంది. ఈ దీపారాధన గురించి ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. పూర్వం ఒక భక్తురాలు ఉండేది. పేరు సుశీల. పేద కుటుంబం, చిన్న పిల్లలు. కాని హృదయంలో మాత్రం అపారమైన భక్తి. ఆమె ప్రతి కార్తీకమాసంలో రాత్రి సమయంలో ఒక చిన్న నువ్వుల నూనె దీపం వెలిగించేది. ఒకరోజు ఆమె భర్త అన్నాడు, మన దగ్గర డబ్బులు లేవు, ఈ కొంచెం నూనె కూడా వృధా చేయకు. కాని ఆమె చిరునవ్వుతో చెప్పింది, దీపం మేము వెలిగించడం కాదు, దేవుడు మా జీవితాన్ని వెలిగస్తాడు. ఆ రాత్రి చివరి రోజు ఆమె దీపం వేసింది. ఇంట్లో ఆర్థిక కష్టాలు, బాధ ఉన్నా ఆమె గుండెల్లో మాత్రం విశ్వాసముంది. ఒక అద్భుతం జరిగింది. ఆ చిన్న దీపం రాత్రంతా మిలమిల మెరిసింది. సూర్యోదయం వచ్చేదాకా ఆ దీపం ఆరలేదు. ఆమె ఆశ్చర్యపోయింది. దేవతలు ప్రత్యక్షమై అన్నారు, నీ భక్తి అంత పవిత్రం. దేవుడు నీ దీపాన్ని స్వయంగా రక్షించాడు. ఆ తర్వాత ఆమె కుటుంబం ధనసంపదతో నిండిపోయింది. ఇది దీపారాధన ప్రాశస్త్యం. ఆకాశం ఐదు భూతాలను ప్రతిబింబిస్తుంది. దీపం వెలిగిన చోట అధర్మం ఉండదు. అందుకే కార్తీకమాసంలో చివరి రోజు దీపారాధన చాలా ముఖ్యమైంది. పురాణాలలో చెప్పబడింది. శివుడు అన్నాడు, దీపం వెలిగించేవాడు తన పాపాన్ని కరిగస్తాడు. విష్ణువు అన్నాడు, దీపం వెలిగించే ఇంటికి నా లక్ష్మీ ఎప్పుడు వస్తుంది. ఈ రోజు చేసిన దీపారాధన 30 రోజుల కార్తీకమాస పుణ్యాన్ని రత్నాల్లా కట్టిపడేసి తదుపరి సంవత్సరానికి శాంతిని ఇస్తుంది. ఈ రోజు ఎంత దీపాలు వెలిగించినా అంత కాంతి జీవితంలో పెరుగుతుంది. దీపం శాంతి, దీపం భక్తి, దీపం సంపద, దీపం ఆనందం, దీపం దేవతల కరుణ. దీపారాధన పూర్తిచేసే వాళ్ల జీవితంలో అంధకారం ఎప్పటికీ ఉండదు. దీపం చిన్నదైనా కాంతి శాశ్వతం. కార్తీకమాసం భక్తితో ముగస్తే జీవితం వెలుగులతో నిండిపోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా మా వీడియోస్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మరిచిపోకండి. ఇలాంటి మంచి విషయాలతో పాటు కొత్త విషయాలు మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటూ మరొక కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాము. ధన్యవాదములు.